శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఆరుగురు పుట్టే వరకు వేచి చూసి ఆరుగురు మళ్ళీ బ్రహ్మజ్ఞానులై మోక్షాన్ని పొందే స్థితిని నారదుడు కటాక్షించినాడు. ఇది దేవీ భాగవతాంతర్గతం, భాగవతాంతర్గతం కాదు. సరే, దీని తరువాత కారాగారంలో దేవకీ వసుదేవులని అట్టెపెట్టాడు, కానీ లోపల మాత్రం కుమిలిపోతున్నాడు. ఎందుకని? జ్ఞానకలునిలోని శరదయువోలే, ఘటములోని దీప కలికవోలే, భ్రాత ఇంటనాక పడియుండె దేవకీమాత విశ్వగర్భ గర్భుయగుచు అంటారు పోతన గారు. జ్ఞాన కలునిలోని శారదయువోలే, ఒక్కొక్కడుంటాడు వాడు మహాపండితుడు, కానీ ఉన్నది ఉన్నట్టుగా యథార్థం చెప్పడు. వాడు ఏ ఎలా చెప్పాలనుకుంటున్నాడో వాడికి ఏది ఇష్టమో దాని వైపుకు బలి చెప్పేస్తాడు. అది జ్ఞాన కలునిలోని శారదయువోలే, ఘటములోని దీప కలికవోలే, కుండలోపల వెలుగుతున్న దీపంలా లోకములన్నింటినీ తన కడుపులో పెట్టుకున్నటువంటి శ్రీ మహావిష్ణువుని తన కడుపులో మోయవలసినటువంటి దేవకి కంసుని యొక్క కారాగారమునందు మగ్గుచున్నది. ఈ స్థితిలో ఒక చిత్రం జరిగింది. శ్రీమన్నారాయణుడు తాను అవతరించాలనుకున్నాడు. తనకన్నా ముందు శేషుడు బయలుదేరుతున్నాడు. ఆదిశేషుడు ముందు అన్నగారిగా పుట్టాలి. అందుకని యోగమాయని పిలిచాడు. ఆయన యొక్క మాయాశక్తియే ఈశ్వరుడికి ఈశ్వరుడి యొక్క మాయాశక్తికి అభేదం, వాళ్ళిద్దరూ విడివిడి ఉండరు. ఆ మాయాశక్తిని పిలిచాడు. పిలిచి ఒక మాట చెప్పాడు, నువ్వు భూమి మీదకి వెళ్ళు, అక్కడ కంసుని యొక్క కారాగారంలో దేవకీ వసుదేవులు ఉన్నారు. వసుదేవుని యొక్క భార్యలందరినీ ఖైదు చేశాడు కంసుడు. ఒక్క రోహిణి మాత్రం నందవ్రజంలో నందుడి దగ్గర ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఆ వసుదేవుని యొక్క తేజస్సు దేవకీ గర్భంలో ఉంది, ఏడో గర్భంగా. అది శేషుడి యొక్క అంశ ఉంది అందులో. అందుకని ఎవ్వరికీ తెలియకుండా ఆ గర్భస్థమైన పిండమును వెలికి తీసేసాయి. గర్భస్రావమైందని అందరూ అనుకుంటారు. ఈ పిండమును తీసుకుని వెళ్ళి నందవ్రజంలో ఉన్నటువంటి రోహిణీ గర్భమునందు ప్రవేశపెట్టు. అప్పుడు ఇక్కడ జారిపోయినటువంటి పిండము అక్కడ పెరుగుతుంది, పెరిగి అక్కడ వర్ధిల్లుతాడు. బలరాముడన్న పేరుతో జన్మిస్తాడు శేషుడు. నన్ను సేవించాలని కోరుకుంటున్నాడు, అందుకని నువ్వు వెళ్ళి ఈ పని చెయ్యవలసినది అన్నాడు. యోగమాయ బయలుదేరి వచ్చింది.
ఏడవ గర్భంలో దేవకీదేవి గర్భము నిలిచి సంతోషంతో ఉన్న సమయంలో దేవకీదేవి కడుపులో ఉన్నటువంటి పిండాన్ని పైకి లాగి నందవ్రజంలో నందుడి దగ్గర ఉన్నటువంటి వసుదేవుని యొక్క భార్య అయిన రోహిణీ గర్భంలోకి ప్రవేశపెట్టారు. ఇవాళ మనం భాగవతం చెప్తే ఇది జరుగుతుందా అని మీరెవ్వరూ అడగక్కర్లేదు, జరుగుతున్నాయి కదా ప్రపంచంలో అంటే అప్పుడు మహర్షులు ఎప్పుడో చేశారు భాగవత కాలంలోనే మన వాళ్ళు దీన్ని తెలుస్తోంది కదా. కాబట్టి బలము మిగుల కలుగ బలభద్రుడని లోక రమణుడగుట చేసి రాముడనియు సతికి పుట్టె గర్భ సంకర్షణంబున సంకర్షణుండని ఘనుడు సుతుడు. పోతన గారు అన్నారు, బలు బలము మిగుల కలుగ బలభద్రుడని, చాలా బలవంతుడైనటువంటి వాడు కాబట్టి ఆయనకి బలభద్రుడు అని పేరు. లోకరమణుడగుట చేసి రాముడనియు లోకములనన్నింటినీ ఆనందింపచేస్తాడు కాబట్టి రామశబ్దాన్ని పక్కన పెట్టారు, బలరామ అని పిలిచారు. సతికి పుట్టె గర్భ సంకర్షణంబున, ఈ అమ్మ కడుపులోంచి లాగబడి వేరే అమ్మ కడుపులోకి ప్రవేశపెట్టాడు ప్రవేశపెట్టబడ్డాడు. అందుకని సంకర్షణుడు అని పేరొచ్చింది. అందుకని సతికి పుట్టె గర్భ సంకర్షణంబున సంకర్షణుండని డిఘనుడు సుతుడు. ఆ విధంగా సంకర్షణుడన్న పేరుతో బలరామ బలరాముని యొక్క ఆవిర్భావము జరిగినది. కృష్ణావతారమునకు ముందు బలరాముడు ఆవిర్భవించాడు. తదనంతరము ఇప్పుడు కృష్ణ పరమాత్మ ఆవిర్భవించాలి. ఆయన యొక్క అంశ ఆ పూర్ణమైనటువంటి ఆ తేజస్సు బయలుదేరి వసుదేవుడిని ఆవహించింది. వసుదేవుడిలోంచి ఆ తేజస్సు దేవకీ గర్భంలోకి ప్రవేశించింది. నాకు చాలా ఇష్టమైనటువంటి పద్యం ఒకటి ఉంది ఈ భాగవతంలో ఈ స్థితిలో. అంటే నేను ఇలా చెప్పానని తల్లులు వేరొకలా భావించకండి. గర్భిణీ స్త్రీలకి కలిగేటటువంటి వికారములను గురించి ఇళ్లలో అనుకుంటుంటారు. దాన్ని పోతన గారు ఈశ్వరపరం చేశారు. ఎంత గొప్పగా వర్ణన చేశారో చూడండి. సలిల మావిల నాగ జఠరార్భకునిగాన జననికై వడి ఘర్మ సలిలమొప్పే ఒగితేజమాయింతి ఉదరిఢింబకు కొల్వగదిసిన క్రియ దేహ కాంతి మిరయ పవనుడా కొర్మ గర్భస్థుని సేవింపనులపెనా మిక్కిలియార్వులమరే కుంభిని ఆలేమ కుక్షిగునర్చింప చొచ్చు భంగిని మంటి చొరవదనరే గగన మిందువదన కడుపులో బాలు సేవలకు రూపుమెరసి వచ్చినట్టు బయలు వంటి నడుము బహుళమయ్యను పంచభూతమయుడులోన బొదల సతికి. సాధారణంగా గర్భిణీ అయినటువంటి స్త్రీలకి కొంచెం శరీరమునందు బరువు పెరగడం చేత చెమటలు పడుతుంటాయి తరచు. అలాగే శరీరమునందు విశేషమైనటువంటి శ్రమ చేత నిట్టూర్పులు కలుగుతుంటాయి, ఊపిరి భారంగా తీస్తుంటారు. మట్టి తినే అలవాటు కొంతమందికి ఉంటుంది. మట్టి తినాలని లేకపోతే ఏదో చిత్ర విచిత్రమైనటువంటి కోరికలు పుడుతుంటాయి, అది తినాలి ఇది తినాలి అని. కాబట్టి పోతన గారు అంటున్నారు, పంచభూతాలున్నాయి కదా, పృథివాపస్తేజోవాయురాకాశాలు, ఇందులో నీటికి కోరిక పుట్టిందిట. ఆ కడుపులో లోకములన్నింటినీ పరిపాలించేటటువంటి పరబ్రహ్మమున్నాడు కాబట్టి మేము సేవించద్దు అని జలములు తమ అంశగా వెళ్ళి దేవకీదేవికి చెమటగా మారాయిట. అలాగే అగ్నిహోత్రం ఉంది బయట తేజస్సు, ఈ తేజస్సు మేము వెళ్ళి స్వామిని అర్చించుకోవాలని దేవకీదేవిలో ఉన్నటువంటి తేజస్సుగా మారి మరింత ప్రౌఢమైందిట. గాలి మేము ఈశ్వరుణ్ణి సేవించాలి కదా అని బాగా లోపలికి వెళ్ళి కృష్ణ పరమాత్మకి తగిలి నమస్కరించి నిట్టూర్పుగా పైకొచ్చిందిట. మట్టి లోపల ఈశ్వరుడికి తగలాలన్న కోరికతో దేవకీదేవికి మట్టి తినాలన్న కోరికగా మారి ఆవిడ తింటే లోపలికి వెళ్ళి కృష్ణుణ్ణి సేవించుకుందిట. ఆకాశం పరమాత్మని సేవించుకోవాలన్న కోరిక కలిగి స్వామి శయనించినటువంటి ఈ ప్రాంతం ఉంటుందే, ఇది ఇప్పటి వరకు సన్నని నడుమున్నటువంటి దేవకికి విశాలమైన నడుమైందిట. కాబట్టి ఆకాశం పెరిగిందిట, కృష్ణుణ్ణి సేవిస్తోందిట. ఇలా గర్భిణి అయినటువంటి దేవకీదేవిని కృష్ణుడు కడుపులో ఉన్నందుకు ఐదు భూతములు సేవించాయన్నారు. ఈశ్వరానుగ్రహం ఎలా ఉంటుందో నిజంగా మహానుభావుడు ఒక గర్భిణీ స్త్రీ పొందేటటువంటి అవస్థని ఈశ్వరానుగ్రహంగా మార్చి దర్శనం చేయడంలో పోతనగారి స్థితిని మీరు చూడండి. ఆ దృష్టికోణం ఉన్నవాడు బ్రహ్మం కాకపోతే ఇంకేమవుతాడండి? అటువంటి పోతనగారి పద్యాలు, అటువంటి ఆంధ్రదేశంలో మనం పుట్టి పోతనగారి పద్యాలు చెప్పుకోకపోతే ఇంకా మనం నిజంగా ఆయనకి వారసులమని ఏ ముఖం పెట్టుకుని చెప్పుకుంటాం? అంతటి మహానుభావుడైన. కాబట్టి లోపల కృష్ణ పరమాత్మ పెరుగుతున్నారు. ఇక్కడ నేను మీకు ఒక చిన్న తత్వం గురించి ఒక మాట చెప్పాలి, లేకపోతే మీరు నా మీద కోప్పడతారు. రథంలో బయలుదేరినప్పుడు దేవకీ వసుదేవులు కంసుడు సారథ్యం చేసేటప్పుడు ఆయన మనస్సులో ఏమీ ఖేదభావన లేదు కదా, దేవకి ఎందు ప్రేమతో ఉన్నాడు. మరి అశరీరవాణి ఎందుకు పలికినది అంటే మీరు బాగా జాగ్రత్తగా గమనిస్తే మీకు ఈ తత్వం అర్థమైందనుకోండి, మీకు ఉపనిషత్తు అర్థమైనట్టు. ఏమవుతుంది అంటే ఈ కంసుడెవరు? క్రిందటి జన్మలో కాలనేమి. కాలనేమి అనగా ఏమి? నేమి అంటే ఇరుసు, కాలము అంటే చక్రము. కాలం ఎప్పుడు ఆగదు కదండి, వెళ్ళిపోతూ ఉంటుంది. అది కాలచక్రం, కాలచక్రం అంటారు. ఈ పరిగెత్తే చక్రానికి ఒక ఇరుసు ఉండాలి ఆధారంగా. ఆ ఇరుసు ఉండకపోతే చక్రాలు పరిగెత్తావు. ఈ ఇరుసు ఏమి అంటే కాలనేమి అనగా కాలమనబడేటటువంటి పరిగెత్తుతున్న చక్రాలకి ఇరుసుయే కామము. కామమనగా అస్తమానం నేను కామం అన్నప్పుడల్లా మీరు తుచ్చ కామం గురించి నేను మాట్లాడుతున్నాను అనుకోకండి. కామమనగా కోరిక అంతే, కోరిక.
మీరు ఒక్క విషయం ఆలోచించండి. నేను ఎప్పుడో పుట్టాను. నేను ఇలాంటి హీనోపమానాల్ని సభలో ఉన్న ఎవరి మీద నేను ప్రయోగం చేయను. అందుకని నా మీద పెట్టుకుంటుంటాను. అంత మాత్రం చేత వీడిటువంటి నీచుడని మీరు లోపల ఒక అభిప్రాయం పెంచుకోకండి. అది నేను ఎవరి మీద పెట్టడం నాకు ఇష్టం ఉండదు. ఈశ్వర స్వరూపమైన సభకి నమస్కారం అన్న తర్వాత నేను ఎప్పుడో పుట్టాను. పుట్టిన తరువాత నాకేం తెలియదు. నేను ఎక్కడో పడుకుని ఉండి ఉంటాను బహుశా. కొంచెం పెద్దవాడిని అయ్యాను. నా మొదటి కోరిక ఏమి? ఎప్పుడూ మా అమ్మ గుండెల మీద పడుకోవాలి అని అయ్యి ఉంటుంది. ఎందుకంటే అది భయాన్ని పోగొట్టే స్థానం. అమ్మ ఒళ్ళో ఉన్నా, అమ్మ గుండెల మీద ఉన్నా అస్సలు భయం ఉండదు. ఎంత గొప్ప వాళ్ళు ఎత్తుకొనివ్వండి, అమ్మ లోపల కడుతుంటే అమ్మా అని చేతులు వేసేస్తాం. ఎందుకంటే అది భయరహిత స్థానము. కాబట్టి మొదటి కోరిక ఏమి? అమ్మతో ఉండుట. తర్వాత అమ్మ ఎవరిని చూపించింది? నాన్నగారిని చూపించింది. ఇప్పుడు ఏమిటి కోరిక? నాన్నగారి సైకిల్ ఎక్కడం, నాన్నగారితో వెళ్ళడం, నాన్నగారి కాళ్ళు అట్టుకోవడం, నాన్నగారితో ఆడుకోవడం, నాన్నగారు హార్మోనియం వాయిస్తూ పాట పాడుతుంటే పక్కన కూర్చుని వినడం, నాన్నగారు శంకర శతకంలో పద్యాలు రాసుకుంటుంటే పక్కన కూర్చుని చూస్తూ ఉండడం, నాన్నగారు ఆసువుగా శంకరుడి మీద పద్యాలు చెప్తుంటే విని పొంగిపోతూ ఉండడం, అది ఒకనాడు కోరిక. ఆ తరువాత ఏమైనది? ఏదో చదువుకోవాలని కోరిక. ఆ తర్వాత ఏమైంది? ఒక ఆవిడ్ని పెళ్లి చేసుకోవాలని కోరిక. తర్వాత ఏమైంది? ఓ ఇద్దరు పిల్లలు పుడితే బాగుండు, అది ఓ కొడుకో కూతురు అయితే బాగుండు, పుట్టారు. ఆ తర్వాత ఏమైంది? వాళ్ళిద్దరూ బాగా యోగ్యులైతే బాగుండు. ఆ తర్వాత ఏమైంది? ఆ కొడుకు ఏదో ఇంజనీర్ అయితే బాగుండు, వాడు అవుతున్నాడు. ఆ తర్వాత ఏమవుతుంది? వాడికి మంచి కంపెనీలో ఉద్యోగం వస్తే బాగుండు, వస్తుంది. వాడికి నెలకి నేను గంట సేపు లెక్క పెట్టేంత డబ్బు జీతంగా వస్తే బాగుండు, వస్తుంది. నా కూతురుకు మంచి సంబంధం వస్తే బాగుండు, దాన్ని కడుపులో పెట్టుకునే అత్తారు వస్తే బాగుండు, వచ్చారు. పెళ్ళయింది, దాని కడుపున మంచి పిల్లలు పుట్టారు, వాడికి పిల్లలు పుట్టారు. అయితే నేనేమవుతున్నాను? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ కోర్కెల రూపంలో నా జీవిత కాలము వెళ్ళిపోతోంది కదా. ఈ కోర్కెలు కనపడుతున్నాయి. ఇప్పుడు what is your achievement అని ఎవరైనా అడిగారు అనుకోండి, ఏమి సాధించారు మీరు? ఇలా చెయ్యేసుకు చెప్పండి నాకన్నారు. పుట్టానండి, పెరిగానండి, ఒక ఆవిడ్ని పెళ్ళాడానండి, ఇద్దరు పిల్లల్ని కన్నానండి, వాళ్ళు చదువుకుంటున్నారండి, ఏదో ఇప్పటికి ఇన్ని లక్షలు సంపాదించానండి ఎఫ్సిఐలో పనిచేసి, అందులో ఇంత తినేశానండి కడుపుకి, ఏదో ఇంత బ్యాంకులో వేశాను, ఓ ఇల్లు కట్టాను, ఈ మధ్య అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కుని గృహప్రవేశం చేశాను. ఇంతకు మించి ఇన్ టర్మ్స్ ఆఫ్ డిజైర్స్ మీకున్న కోర్కెలు తీరితే సుఖములుగా, తీరని కోరికలైతే దుఃఖములుగా. ఏదో నేను డాక్టర్ అవుదాం అనుకున్నానండి, అవలేకపోయాను, అందుకు ఏడుస్తుంటాను అప్పుడప్పుడు. అసలు ఆ కోరికుంటే, నేను ఉదాహరణకి చెప్తున్నాను అంతే. కాబట్టి ఇప్పుడు ఏమైంది? జీవితం అనగా తీరిన కోరికల వలన కలిగినటువంటి సుఖము ప్లస్ తీరని కోరికల వలన కలిగిన దుఃఖము is equal to ఇన్ని సంవత్సరముల నీ జీవితము కదా.
కాబట్టి కామమే ఇరుసు, కాలమే పరువు. అయిపోయింది, పడిపోయింది శరీరం. ఏం చేశావు అని ఒకడు అడుగుతాడు తర్వాత. వాడికి జవాబుదారి. వాడు అడుగుతాడు, నీకు ఇచ్చా మనుష్య శరీరం, నీకేదో ఎనభై సంవత్సరాలు ఆయుర్దాయం ఇచ్చా, రోజు పూజ గదిలో ఎనిమిది నిమిషాలు కూర్చునేవాడివి, ఎనిమిది నిమిషాల్లో ఏడు నిమిషాలు మళ్ళీ ఆఫీసులోనో ఫ్రెండ్స్ దగ్గర తిరిగేవాడివి మనస్సుతో, ఒక్క నిమిషమే నా దగ్గర ఉండేవాడివి. కాబట్టి ఎనభై సంవత్సరాల జీవితంలో నువ్వు ఊళ్ళెళ్ళి అక్కడికెళ్ళి ఇక్కడికెళ్ళి ఎగ్గొట్టేసిన పూజలు తీసేస్తే నువ్వు ఎనభై ఏళ్ల జీవితంలో నిక్కచ్చిగా చేసిన పూజ నలభై నిమిషాలు. నీకెందుకు ఇవ్వాలరా మళ్ళీ మనుష్య జన్మ అంటే ఏం చెప్పని జవాబు. కాబట్టి ఏమైంది అంటే కాలము కోర్కె రూపములో పోయినది. కాబట్టి ఆ నేమి ఇరుసు కామమే కంసుడు. ఇప్పుడు ఎలా వచ్చాడు? కంసుడిగా వచ్చాడు. ఇప్పుడు ఏం చేస్తాడు? అదే అలవాటు ఆయనకి. లోపలున్నవాడెవరు? దేవకీ వసుదేవులు ఉన్నారు ఇక్కడ. ఎవరా దేవకీ వసుదేవులు? వసుహు కూర్చున్నాడు, దేవుడు ఇక్కడే ఉన్నాడు. నీ వారసూకవత్తన్వి పీతాభాస్వత్యనూపమ. ఇవాళ మా ఆఫీసులో మా స్నేహితుడు అన్నాడు, ఏమిటా బాబు ఏం చెప్పినా మళ్ళీ ఆఖరణ ఒకసారి ఇలా ఇక్కడే ఉందంటావు, నీతో ఇదో గొడవ అన్నాడు. అలాగా ఇక్కడే వసుదేవుడు కూర్చుని ఉన్నాడు. కూర్చుంటే ఆయన భార్య దేవకి. దేవకి అంటే దివు, దివు అంటే ప్రకాశము. ఆ ప్రకాశము కాంతి కొడుతోంది అన్ని ఇంద్రియాలకి, జ్ఞానము అది తెలుసుకుంటోంది. ఇక్కడే ఉన్న ఆత్మ తెలుసుకోవడము ప్రకాశించడమే దేవకీ వసుదేవులు. ఉన్నది ఇది. ఇది ఉంటే నడుపుతున్న వాణ్ణి నేనని వాడు నడుపుతున్నాడు. కోరిక నడుపుతోంది కంసుడు. మనస్సు కామముగా కోరికగా రథాన్ని తిప్పుతోంది. ఈ రథాన్ని, ఈ రథంలో ఉండి ఇది తెలుసుకోవట్లేదు, ఈ రథం కోరికల కోసం తిరుగుతోంది. తిరుగుతుంటే అశరీరవాణి చెప్పింది. ఎవరి అశరీరవాణి? వేదం చెప్పింది. ఏమని చెప్పింది వేదం? నువ్వు అష్టాంగ యోగంలో ఎనిమిదో మెట్టుకు చేరిన సమాధి స్థితి యందు నీ స్వస్వరూపము నీకు భాషిస్తుంది. ఇక్కడ ఉన్న ఆత్మ నీకు దర్శనమవుతుంది. అప్పుడు నీ రూపం అది, నువ్వు ఆత్మ. ఇప్పుడు నీకు ఈ ఆత్మ తెలియగానే లంపటం అంతా ఎగిరిపోతుంది, ఈ కంసుడు ఉండడు. అందుకని ఎనిమిదో గర్భానికి కంసుడు చచ్చిపోతాడని చెప్పింది. వాడు ఉలిక్కి పడ్డాడు. ఈశ్వరుడు మరుగవాలి, తాను ఉండాలనుకుంటాడు. భగవంతుడి వైపుకి నడవనివ్వదు కోరిక. కాబట్టి ఏం చేస్తాడు? శివరాత్రి నాడు ఉదయం ఎనిమిది అయ్యేటప్పటికి ఇక్కడ చక్కగా గోపూజ చేసుకుని, లోపల మనం అందరం అభిషేకం చేసుకుని, కుంకుమార్చన చేసుకుని, పన్నెండు గంటలకి ఇక్కడే పలహారం చేసి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ సాయంకాలం ఆరింటికి వచ్చి పన్నెండింటి వరకు పూజ చేసుకుందామండి అన్నాం అనుకోండి. అబ్బాయి ఎందుకండి బాబు ఏదో శివరాత్రి ఆదివారం నాడు కలిసి వచ్చింది, ఇంట్లో శివశివ అనుకుంటే చాలదు ఏంటండి అంటాడు. మిగిలిన టైం ఏం చేస్తావు? టీవీ చూడాలి. అందుకు ఇదంతా మూడు మాటలు శివశివ దేనికోసం అంటే మిగిలింది టీవీ చూడడం కోసం.
కాబట్టి ఏమైంది? కంసుడు నడుపుతుంటాడు, దేవకీ వసుదేవుల్ని గుప్తం చేస్తాడు. వాళ్ళు ఉండడం ఇష్టం ఉండదు, చంపేస్తానంటుంటాడు. ఈ రహస్యం తెలియకూడదు, తెలియనివ్వకో చంపేస్తాను ఎనిమిదో గర్భం. నువ్వు అష్టాంగ సిద్ధి సమాధి స్థితి వైపుకి నడవడానికి వీల్లేదు, భగ్నం చేస్తాడు ధ్యానాన్ని, అందుకని చంపుతానంటుంటాడు. ఇదే అశరీరావాణి పలకడం, కంసుని రథాన్ని నడపడం అంటే. కాబట్టి ఇప్పుడు ఏమైంది? అయితే అటువైపుకి వెళ్ళేవాడు వెళ్లకుండా మాంతాడా? ఎన్ని చట్రాలు బిగించినా వెళ్ళిపోతాడు. కాబట్టి ఏమైంది? దేవకీదేవిని కారాగారమునందుంచాడు. ఇప్పుడు బాహ్యంలోనికి రండి. కృష్ణ పరమాత్మ లోపల పెరుగుతున్నారు. దేవ దేవకీదేవి ఖైదులో ఉంది. ఈ ఖైదులో ఉన్నటువంటి దేవకీదేవి గర్భంలో కృష్ణుడు ఉన్నాడు. ఇప్పుడు ఈ గర్భంలోకి ఎవరొచ్చి నిలబడ్డారో తెలుసా అండి? ముప్పై మూడు కోట్ల మంది దేవతలు చతుర్ముఖ బ్రహ్మగారితో వచ్చారు. వచ్చి దేవకీదేవి కడుపులోకి వెళ్ళి నించున్నారు. ఇది గర్భశుద్ధి అంటే. ఏమి గర్భమా గర్భం, ఏమి అదృష్టమా తల్లిది. ఈ అదృష్టం ఎందుకు పొందిందో ఎదరవిందురు గాని. కాబట్టి ఇప్పుడు ఏం చేశారు? వాళ్ళందరూ స్తోత్రం చేస్తున్నారు. ఈశ్వర నీవు సత్యము, మొదటి మాట చెప్పారు. సత్యం అంటే మారనిది, ఎప్పుడూ ఉండునది. మరి వాళ్ళు కడుపులోకి ఎందుకు వెళ్ళావు? ఇది నీ లీల. నువ్వు కోరుకుంటే అలా కనపడుతుంటావు, ఓ తల్లి కడుపున పుట్టినట్టుంటావు. కానీ యథార్థమునకు మార్పు లేని వాడివి మార్పు ఉన్నవాడిగా కనపడుతున్నావు. మాకో మార్పులున్నాయి చేసిన కర్మ వల్ల. నీవు మార్పు లేని వాడివి, సత్యమైన వాడివి. మేము నిత్యులము కావాలంటే ఎప్పుడూ ఉండని వాళ్ళమని మాకు భయం. అమ్మో ఉంటామా ఊడిపోతామా, ఉంటామా ఊడిపోతామా అంటుంటాడు అస్తమానమును. అందుకని ఏమిటి భయం? ఉండం ఉండం ఉండమని కాదు, ఈ ఆత్మ నేను, నేను ఎక్కడికెడతాను, ఎప్పుడూ ఉంటాను అని స్థితి రావాలంటే, స్వస్వరూపము భాషించాలంటే నీ అనుగ్రహం ఉండాలి. అలా రాకుండా నువ్వేం చేశావో తెలుసా? ఓ పెద్ద చెట్టు పాతావు. ఆ చెట్టు ఏమిటో తెలుసా? సంసార వృక్షము. ఈ సంసార వృక్షమునకు నీవే ఆలంబనము. నీవు ఉండబట్టి ఈ సంసార వృక్షం ఉంది, నువ్వు లేకపోతే వృక్షం ఎక్కడుంది? దీనికి రెండు ఫలములు, సుఖము దుఃఖము. దీనికి మూడు రసములు, సత్వ రజస్తమో గుణములు. నాలుగు వేర్లు, ధర్మార్థ కామ మోక్షములు. దీనికి ఐదు రకములైనటువంటి విధానములు, శబ్ద స్పర్శ రస రూప గంధములు. దీనికి ఆరు ఊడలు. ఆ ఆరు ఊడలే కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యములు. ఏడు రకములైన పొరలు, చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ. దీనికి ఎనిమిది కొమ్మలు ఈ చెట్టుకి. ఇవే రెండు చేతులు, రెండు కాళ్ళు, నాలుగు, ఐదు నోరు, ఆరు ఆరు కంఠము, ఏడు హృదయము, ఎనిమిది ఉదరము. ఈ ఎనిమిది కలిపి ఎనిమిది కొమ్మలు. ఈ చెట్టుకి తొమ్మిది తొర్రలు, రెండు కళ్ళు, రెండు ముక్కులు, రెండు చెవులు, ఆరు నోరు, ఏడు మలద్వారం, ఎనిమిది మూత్రద్వారము, తొమ్మిది. తొమ్మిది తొర్రలున్న చెట్టు.
నీ ఆజ్ఞ అయ్యే వరకు ఇందులో పది వాయువులు, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములు. ఈశ్వర, ఇది నువ్వు సృష్టించిన చెట్టు. దీని యందు లంపటమునందు పడున్నారు ప్రపంచంలో ఉన్న మనుష్యులందరూ. దీని మీద రెండు పిట్టలున్నాయి. ఒక పిట్ట ఎప్పుడూ ఏమీ తినకుండా సంతోషంగా ఉంటుంది, ఓ పిట్ట ఎప్పుడూ తిని ఏడుస్తుంటుంది. ఏమిటా పిట్ట అంటే ఒకటి ఆత్మ. ఆత్మయే పర జీవుడు జీవుడన్నవాడే ఆత్మ. కానీ అందులోంచి ప్రతిబింబంలా బయటికి వచ్చి నేను జీవుడనని తిని ఏడుస్తూ ఉంటాడు, తినక సంతోషంగా ఉంటాడు పరమాత్మ. ఆయన ఎప్పుడూ ఆనందమే, ఆ పరమాత్మ సాక్షిగా ఉంటాడు, తెలుసుకుంటూ ఉంటాడు. ఇది అసలు స్వరూపం. నీవు అనేక శరీరములను తీసుకున్నావు. ఏ శరీరము తీసుకుని నువ్వు వచ్చినా నువ్వు వచ్చినది మాత్రము లోకమును రక్షించడానికే వచ్చావు. అటువంటి మహానుభావుడివి నువ్వు అని వాళ్ళు అన్నారు. ఒక చిత్రమైనటువంటి మాట అన్నారు. మహానుభావ, అయితే ఈ విషయాన్ని అందరూ తెలుసుకోలేరు. ఒక ఈశ్వరుడే లోక కళ్యాణం చెయ్యడానికి ఒకసారి తెల్లగా, ఒకసారి ఎర్రగా, ఒకసారి నల్లగా, ఒకసారి పావులు మెళ్ళో వేసుకుని, ఓసారి నాలుగు ముఖాలతో, ఒకసారి ఏంటి శేషతల్పం మీద పడుకుని ఉంటాడని జ్ఞాపకం ఉండదు. ఎందుకు ఉండదో తెలుసా అంటే, మాయచేత ఎరుకమాలిన వారలు బహువిధంబుల నిన్ను పేరుకొండ్రు, ఎరుక కలిగిన వారు ఏకచిత్తంబున వివిధ మూర్తులుయును నీవెయండ్రు. మాయ కమ్మేసిన వాడికి భగవంతుడు ఏదో ఒక రూపంలోనే ఉన్నాడంటాడు, మిగిలినవి భగవంతుని యొక్క రూపాలు కావంటాడు. అంటే వాడు మాయ చేత కట్టబడ్డాడు. మాయ నీ అనుగ్రహంతో వదిలినవాడు ఆ ఈశ్వరుడే ఇన్ని రూపాలతో ఉన్నాడు అనగలుగుతాడు. కాబట్టి ఈశ్వర, నువ్వు ఆ జ్ఞానం ఇవ్వాలి. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? నువ్వు నోరిచ్చి నీ నామము చెబితే గట్టెక్కిస్తానంటే నీ నామం చెప్పడం కూడా కొందరికి బరువే. ఆ నామం కూడా చెప్పక అధోగతి పాలైపోతుంటారు. సరికదా నీ నామాన్ని విమర్శిస్తారు, నీ కథల్ని విమర్శిస్తారు నువ్విచ్చిన నోటితో. ఎంత ఆశ్చర్యమో చూడు. చెప్పడం చెప్పేస్తున్నారు, విమర్శించడం విమర్శిస్తున్నారు, అధోగతుల పాలైపోయాక తెలుసుకుంటారు ఏమైపోయారు. ఇది దుర్వినియోగం చేస్తున్నారు. లోకం ఇలా నడుస్తోంది. కానీ మాయందు అనుగ్రహించి మహానుభావ, ముచ్చిరియున్నది లోకము నిచ్చలు కంసాది కలులు నిర్దయులేచన్ మచ్చిక కావవలయును విచ్చేయుము తల్లి కడుపు వెడలిబుకుందా. కంసాదులు రాజ్యం చేస్తూ భక్తులైనటువంటి